ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈ రోజు మనం మన జీవితాలను, మన స్వేచ్ఛను ఎలా ప్రభావితం చేసే నమ్మకాల గురించి లోతుగా ఆలోచిద్దాం. ఈ నమ్మకాలు మన మైండ్లో పాతుకుపోయి మనం జీవిస్తున్నామని అనుకునే స్వేచ్ఛను నిజానికి బంధించే సంకెళ్లలా మారతాయి. బైబిలు కోణంలో ఈ నమ్మకాలను ఎలా చూడాలో, వాటి నుండి ఎలా విముక్తి పొందాలో పరిశీలిద్దాం. మన నమ్మకాల బంధకాలు. మనం నేను బాగా మాట్లాడగలను లేదా నేను పాడలేను వంటి నమ్మకాలతో జీవిస్తాం. నాకు చల్లగాలి పడదు, వెంటనే సైనస్ వస్తుంది అని, లేదా నేను నలుగురి ముందు నిలబడలేను అని అనుకుంటాం. ఇవన్నీ కేవలం ఆలోచనలు కావు, అవి మన రియాలిటీని షేప్ చేసే శక్తివంతమైన శక్తులు. మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామని అనుకుంటాం, కాని వాస్తవానికి మనం మన నమ్మకాలకు తగ్గట్లుగానే జీవిస్తున్నాం. బైబిలులో నీ నమ్మకము నీకు స్వస్థత కలిగించును అని మత్తయి సువార్తలో యేసుప్రభు చెప్పాడు. ఇక్కడ స్వస్థత కేవలం శారీరక రోగాలకే కాదు, మానసిక, ఆత్మీయ బంధకాల నుండి విముక్తికి కూడా వర్తిస్తుంది. మనం దేనిని నమ్ముతామో అదే మన జీవితంలో సాకారమవుతుంది. అందుకే మనం అపరిమితమైన శక్తి కలిగిన వారమైనా మన పరిమితమైన నమ్మకాల వల్ల ఆ శక్తిని వాడుకోలేకపోతున్నాం. నమ్మకాలు ఎలా ఏర్పడతాయి? మన నమ్మకాలు మన మానవ అనుభవాల నుండి పుడతాయి. పుట్టినప్పటి నుండి మనం ఎన్నో సంఘటనలను ఎదుర్కొంటాం. ఉదాహరణకు, దుమ్ము దులుపుతున్నప్పుడు జలుబు చేయడం, రెండు మూడు సార్లు అలా జరిగినప్పుడు దుమ్ము సమానము జలుబు అనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ సంఘటనలు మన మెదడులో ఎమోషనల్ కాంపోనెంట్తో కలిసి, అంటే చిరాకు, కోపం వంటి భావాలతో కలిసి ఒక ప్రత్యేక జ్ఞాపకంలా నిక్షిప్తమవుతాయి. ఇలాంటి సంఘటనలు పదే పదే జరిగినప్పుడు మన శరీరం, మనసు దానికి ప్రోగ్రామవుతాయి. ఇది ఒక బలమైన నమ్మకంలా మారిపోతుంది. బైబిలులో మనిషి హృదయంలో ఏది ఉంటుందో నోటి నుండి అదే బయటకు వస్తుంది అని లూకాసువార్తలో చెప్పబడింది. మన హృదయం అంటే మన లోతైన నమ్మకాలు మన మాటలను, చేతలను నియంత్రిస్తాయి. అజ్ఞానం వల్ల లేదా గత అనుభవాల వల్ల మనలో చెడు నమ్మకాలు పాతుకుపోతే వాటికి తగ్గట్టే మన జీవితం రూపొందుతుంది. మన మెదడులో ఒకేసారి ఉత్తేజితమయ్యే నరాల కణాలు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి బలమైన నెట్వర్క్లను ఏర్పరుస్తాయి. దుమ్మును చూసిన వెంటనే మన మెదడులో ఒక ప్రమాదకరమైన సంకేతం వెలువడి రోగనిరోధక వ్యవస్థ హిస్టమిన్లను విడుదల చేసి తుమ్ములు రావడానికి కారణమవుతుంది. ఈ ప్రక్రియ పదే పదే జరిగేటప్పుడు అది దుమ్ము అంటే ప్రమాదం అనే నమ్మకాన్ని బలపరుస్తుంది. ఇదే సూత్రం మానవ సంబంధాలకు కూడా వర్తిస్తుంది. ఎవరైనా ఒకరు మిమ్మల్ని మోసం చేసినప్పుడు మనుషులంతా స్వార్థపరులు అనే నమ్మకం ఏర్పడవచ్చు. మీరు ఈ అనుభవాన్ని పదే పదే ధృవీకరించడానికి ప్రయత్నిస్తారు. స్నేహితులు ఇలాగే మోసపోయారని విన్నప్పుడు, పుస్తకాల్లో చదివినప్పుడు లేదా ఇతరులు చెప్పినప్పుడు ఇలాంటి అనుభవాలు మీ నమ్మకాన్ని మరింత బలోపేతం చేస్తాయి. అయితే బైబిలు మనకు ఇలా చెబుతుంది.
నీవు చేయలేనిది ఏదీ లేదు అని ఫిలిప్పీయుల పత్రికలో వ్రాయబడియున్నది. దేవుడు మనకు అపారమైన సామర్థ్యాన్నిచ్చాడు. కాని మనం మన నమ్మకాలకు బందీలుగా మారినప్పుడు మనం దేవుడిచ్చిన సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేకపోతాం. ఒక పనిలో ఒకసారి విఫలమైతే నేను ఈ పని చేయలేను అనే నమ్మకం ఏర్పడుతుంది. భవిష్యత్తులో అలాంటి అవకాశం వచ్చినప్పుడు మన మెదడులోని ముందు భాగం దానిని ప్రమాదంగా భావించి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోకుండా అడ్డుకుంటుంది. నమ్మకాలను ఎలా ఛేదించాలి? మన నమ్మకాలు ఎంత ప్రమాదకరమైనవో అర్థమైంది కదా, మరి వాటిని ఎలా ఛేదించాలి? బైబిలు మనకు నూతన జీవితాన్ని, మనస్సును మార్చుకోమని పిలుస్తుంది. మీరు ఈ లోకపు పోకడలను అనుకరించక మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని రోమాపత్రికలో వ్రాయబడియున్నది. మనం పాత నమ్మకాల లూప్లో తిరుగుతూ ఉంటే అవి మరింత బలపడతాయి. వాటిని ఛేదించడానికి మనం వాటిని సవాలు చేయాలి. ఒక ఉదాహరణతో చూద్దాం. మీకు ఏసీ పడదు అనే నమ్మకముంటే మీరు ఏసీని తప్పించుకుంటూ ఉంటారు. అలా తప్పించుకుంటూ ఉన్నంతకాలం మీ శరీరం దానికి తగ్గట్టుగానే స్పందిస్తుంది. మీరు ఏసీకి దూరంగా ఉన్నంతకాలం ఆ నమ్మకం బలపడుతుంది. కాని ఒకరోజు మీరు ఏదైతే అది అవుతుంది, చూద్దాం, ప్రాణం పోదు కదా అని ధైర్యం చేసి ఏసీలో కూర్చున్నారు అనుకోండి. మొదటిసారి కొద్దిగా ఇబ్బంది పడవచ్చు. కాని రెండోసారి, మూడోసారి ప్రయత్నించినప్పుడు మీ మెదడులోని న్యూరల్ నెట్వర్క్లు బలహీనపడతాయి. అవి అప్పటివరకు బలమైన తాడుల్లా ఉన్నవి కాస్తా సన్నటి దారాల్లా తయారవుతాయి. మెల్లమెల్లగా మీ శరీరం ఏసీకి అలవాటు పడుతుంది. ఈ ప్రక్రియలో మీ ఏసీ పడదు అనే నమ్మకం మెల్లగా సడలిపోతుంది. క్రమంగా మీరు ఏసీలో హాయిగా ఉండగలుగుతారు. ఇది మన నమ్మకాలను సవాలు చేయడం ద్వారా మనం ఎలా విముక్తి పొందగలమో చూపిస్తుంది. నిజమైన స్వేచ్ఛ అంటే మన నమ్మకాల బంధకాల నుండి విముక్తి పొందడమే. యేసు ప్రభువు ఇలా అన్నాడు, సత్యము మీకు స్వాతంత్ర్యమునిచ్చును. యోహాను సువార్తలో. ఈ సత్యం కేవలం జ్ఞానం కాదు, మనకు దేవుడిచ్చిన అపరిమితమైన సామర్థ్యం, మనం చేయగలిగిన పనులు, దేవుడిపై మనకున్న విశ్వాసం. మన స్వంత పరిమితులను కాకుండా దేవుడు మనకు ఇచ్చిన సామర్థ్యాన్ని నమ్మడమే నిజమైన స్వేచ్ఛ. ముగింపు. ప్రియమైన వారలారా, మన నమ్మకాలను మనం పరిశీలించుకుందాం. అవి మనల్ని బంధిస్తున్నాయా లేక విముక్తి కలిగిస్తున్నాయా? పాత హానికరమైన నమ్మకాలను విడిచిపెట్టి నూతనమైన, సానుకూలమైన, దేవునికి మహిమ తెచ్చే నమ్మకాలను అలవర్చుకుందాం. ఎందుకంటే దేవుని వలన కలిగిన ప్రతిది లోకమును జయించును. ఒకటో యోహాను పత్రికలో. మీరు ఏ నమ్మకాలను ఛేదించాలనుకుంటున్నారు? ఈ ప్రసంగం మీ జీవితంలో ఎలాంటి మార్పు తీసుకువస్తుందని ఆశిస్తున్నారు?